ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ అవగాహన ర్యాలీ వివరాల్లోకి వెళ్తే, వియ్యంపేటలో వైద్యాధికారి డాక్టర్ గోపాలకృష్ణ, సర్పంచ్ పులిబంటి రాము ఆధ్వర్యంలో సిబ్బంది, ఆశా వర్కర్స్తో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం ఫిబ్రవరి 4 సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. వైద్యాధికారి మాట్లాడుతూ క్యాన్సర్పై అవగాహన పెంచుకుందాం, ఆరోగ్యపరమైన జీవన విధానాన్ని ప్రోత్సహిద్దామని, ఆహారపు అలవాట్లు, జంక్ ఫుడ్స్ తినకుండా ఉండడం, ప్లాస్టిక్ వాడకం తగ్గడం, పొగాకు ఉత్పత్తులు తగ్గించడం ద్వారా క్యాన్సర్ని నివారించవచ్చని తెలిపారు. మరణాలను తగ్గించడానికి నివారణ, ముందస్తు గుర్తింపు, సమర్థవంతమైన చికిత్సకి ప్రోత్సహించడంతో పాటు అవగాహన పెంచడం ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. క్యాన్సర్పై విజయం స్క్రీనింగ్తో సాధ్యమని, ముందస్తు పరీక్ష క్యాన్సర్ నుండి రక్ష అని, బీడీ సిగరెట్టు కాల్చొద్దని, పొగాకు ఉత్పత్తులు జోలికెళ్లొద్దని, ఆరోగ్యపరమైన ఆహారం తీసుకోండి అని, శారీరక వ్యాయామం చేయండి అని నినాదాలు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో EO Narasimharao, PHN Jagadamba, HV Padmavathi, pharmacist Ashajyothi, UDC Suresh, health assistant Satyarao, LT Santosh, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
శారీరక వ్యాయామం చేయాలి. పిల్లలకు పాలు ఇవ్వడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ తగ్గుతుంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.